అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వకమైనటువంటి వందనాలండి. ప్రియులారా, ఒక మనిషిగా మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోయేలా చేయటానికి మన చుట్టూ ఎన్నో పరిస్థితులు ఉంటాయండి. మనం చిన్నప్పటి నుంచి నేర్చుకునే పాఠాల దగ్గర నుంచి కావచ్చు, స్కూల్స్లో నేర్పించే పాఠాల దగ్గర నుంచి కావచ్చు, లేదంటే స్నేహితులతో మనం ఉన్నప్పుడు వాళ్ళు హాస్యాస్పదంగా లేనిపోని కథలు చెప్పే విషయాల వల్ల కావచ్చు, దేవుడు అనగానే ఒక కామెడీగా, దేవుడు అనగానే అంటే ఒక ఇమాజినబుల్ ఒక క్యారెక్టర్గా మార్చేశారు. అందువలన వాస్తవానికి చాలా దూరంగా మన యొక్క ప్రయాణం అనేది చిన్నప్పటి నుంచి వెళ్తూ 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 కొంత సర్టెన్ ఏజ్కి వచ్చిన తర్వాత మనం నమ్మినవన్నీ కూడా అవాస్తవాలు, అవి వాస్తవాలు కాదు అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకునే సమయానికి మన జీవితంలో చాలా టైం అనేది కన్జ్యూమ్ అయిపోద్దండి. ఉదాహరణకి మనం ఎంత సంపాదించినా కానీ మనకి కావాల్సింది ప్రశాంతమైనటువంటి నిద్ర, ప్రశాంతమైనటువంటి వాతావరణం, ప్రశాంతమైనటువంటి పరిస్థితులు అనే విషయాన్ని అర్థం చేసుకునే సమయానికి అన్నీ మనం కోల్పోవడం జరిగిద్దండి. మరి ఈ ప్రయత్నంలో మనం ఏం చేస్తామంటే డబ్బు కోసం పరిగెడతాం, ఆస్తుల కోసం పరిగెడతాం, స్థలాల కోసం పరిగెడతాం, పొలాల కోసం పరిగెడతాం, లేదంటే ఒక మంచి పేరు సంపాదించుకోవడం కోసం పరిగెడతాం. అలా పరిగెత్తి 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 ఎంత దూరం పరిగెడతామయ్యా అంటే మనం తినటానికి తిండి కూడా లేనటువంటి వాళ్ళను చూసి కొంతమంది జాలిపడతా ఉంటారండి. ఆఖరికి తినటానికి అన్నీ కళ్ళ ముందు ఉన్నా కానీ ఏమీ తినలేని పరిస్థితిలోకి వెళ్తారు. డైనింగ్ టేబుల్ మీద చాలా ఉంటాయండి, చాలా ఉంటాయండి. కానీ స్వీట్ తిందామంటే షుగర్, కారం తిందామంటే అల్సర్, ఇలా ఏవి తినాలి ఏవి తినకూడదని ఒక డైట్ మెను అనేది మనకు వచ్చేస్తుందండి. ఇది మాత్రమేనా, కొన్ని కొన్ని విచిత్రమైనటువంటి వ్యాధులు కూడా నేను చూశానండి. కొన్ని రోగాలకే వాటర్ ఎక్కువ తాగాలి, కొన్ని రోగాలకి వాటర్ అస్సలు తాగకూడదు. అండి వాటర్ తాగకూడదంటే ఎలాగండి? మరి ఏం చేయాలి బ్రదర్ అంటే ఏదైనా కానీ ఇంజెక్షన్ రూపంలోనే ఏదైనా కానీ తినాలి కానీ వాటర్ తాగకూడదండి అంటూ ఉంటారండి. అంటే కొంతమంది బాడీలో వాటర్ పర్సంటేజ్ మరీ ఎక్కువగా ఉంటుంది, కొంతమంది బాడీలో వాటర్ పర్సంటేజ్ మరీ తక్కువగా ఉంటుంది. ఇలా అనారోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా మనకు వస్తూ ఉంటాయండి. దీన్ని బట్టి అసలు మనం ఏం సంపాదించాలి అనేది ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న అండి. విచిత్రం ఏంటంటే ఒక మాట మనం గమనించవచ్చు ప్రసంగి గ్రంథంలో, ఆస్తి ఎక్కువైన ఎడల దానిని భక్షించేవారు కూడా ఎక్కువగుదురు. మనం ఆస్తిని కూడబెట్టుకుంటూ వెళ్తున్నామంటే మనకు తెలియకుండానే మన చుట్టూ దాన్ని కాజేసే వాళ్ళు ఎంతోమంది శత్రువులు మన చుట్టూ ఏర్పడుతూ ఉంటారు.
మనం ఒక మంచి పేరు సంపాదించుకోవడం కోసం పోరాటం చేసి మనం ముందుకు వెళ్తూ ఉన్నామంటే ఆ పేరుని పోగొట్టడానికి ఎంతోమంది శత్రువులు మనకు తెలియకుండా మన చుట్టూ ఉంటూనే ఉంటారు. అంటే మనం సంపాదించుకోవాల్సింది ఆస్తి, అంతస్తులు లేదంటే ఏవో కాదు ప్రియులారా. మనం సంపాదించుకోవాల్సింది ఏంటో తెలుసా? ఒక సందర్భం మనం చూద్దామండి, నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఉంటుంది. నిజంగా my dear brothers and sisters, ఈరోజు నీ వెనకాల 1,00,000 రూపాయలు అప్పు ఉండొచ్చు, నీ అనారోగ్యం చాలా తీవ్రమైన స్థాయిలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు, నీ చుట్టూ నిన్ను విడిచిపెట్టిన వాళ్ళు చాలామంది ఉండుండొచ్చు. అంటే ఈ సందర్భంలో గనక ఇప్పుడు నేను మాట్లాడుతున్నటువంటి ఆ ప్రొసీజర్లో కనుక నువ్వు ఉన్నట్లయితే కనుక you are very lucky. ఇప్పుడు మనం చదువుకోబోయే వచ్చిన ప్రకారంగా కనుక మన జీవితంలో లేకుండా ఎన్ని మన చుట్టూ ఉన్నా కానీ అవన్నీ కూడా వ్యర్థం. చూద్దాం మనం ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం మనం చూస్తే ప్రియులారా 7వ వచనం మనం చూద్దామండి. నా బంధకముల యందును నేను సువార్త పక్షమున వాదించుట యందును దానిని స్థిరపరచుట యందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు గనుక నేను మిమ్మల్ని నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. My dear brothers and sisters, మనం డబల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉన్నామా లేదన్నది ఇంపార్టెంట్ కాదండి. మనం బంధకాలలో ఉన్నప్పుడు మనతో కూడా పాలివారై ఉండగలిగినటువంటి వారిని నలుగురిని సంపాదించుకున్నావా లేదా? కోట్లు సంపాదించుకున్నా కానీ ప్రియులారా, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన కన్నీళ్ళను తుడిచే వాళ్ళనే కనీసం ఒక 10 మందిని సంపాదించుకోలేకపోవటం అనేది అంతకంటే దారుణమైనటువంటి జీవితం ఏముంటుంది చెప్పండి. మన చుట్టూ అనేకమైన బిల్డింగ్లు ఉన్నాయండి, అనేకమైన కాంప్లెక్స్లు ఉన్నాయండి. కానీ మన జీవితమే ఒక కాంప్లెక్స్మయంగా మారిపోయినప్పుడు, మన జీవితమే కాంప్లికేషన్స్లోకి వెళ్ళిపోయినప్పుడు, ఏం చేయలేదని కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయినప్పుడు, క్లారిటీ ఇచ్చే మనుషులు మన చుట్టూ లేకపోతే ఎందుకండి ఆ రాళ్ళను మనం తింటామా? ఏమండి, మన దగ్గర చాలా డబ్బు ఉందండి, కానీ మన అనారోగ్యంలో ఉన్నప్పుడు ఆదరించే మాటలు లేవండి. ఎంత డబ్బులు తింటే మాత్రం ఆరోగ్యం బాగుపడుతుంది మీరు చెప్పండి. అంటే ప్రియులారా, మనం సంపాదించుకోవాల్సింది ఏంటంటే, మనం బంధకాలలో ఉన్నప్పుడు, కష్టాలలో ఉన్నప్పుడు, కన్నీళ్ళలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు, కఠినమైనటువంటి శ్రమలలో ఉన్నప్పుడు మనల్ని ఆదరించి, క్రీస్తు ప్రేమను చూపించి, క్రీస్తుని పరిచయం చేసి, క్రీస్తుని దగ్గరగా మనల్ని తీసుకువెళ్ళి, దేవుడు నీకున్నాడు, భయపడొద్దు అని ఆదరించి మాటలు చెప్పగలిగే వాళ్ళని మనం సంపాదించుకోవాలి. కానీ ప్రియులారా, స్వార్థంతో, కుళ్ళుతోటి, కుతంత్రాలతోటి, మత్సరంతో ఇవన్నీ కలిగి మనం ఎన్ని సంపాదించినా, ఎన్ని కన్నింగ్ ప్లాన్స్ వేసి ఎంత ఎత్తుగా మనం వెళ్ళినా కూడా దానివల్ల మనకి ఈ భూమి మీద ఏం ఉపయోగం ఉంటుందండి, పరలోకం అస్సలు రాదండి. మీరు గనక మన బంధకాలలో మరి ముఖ్యంగా సువార్తను ప్రకటించే విషయంలో, మరి ముఖ్యంగా దానిని స్థిరపరిచే విషయంలో, మరి ముఖ్యంగా అనేక మందిని ప్రభు కొరకు నడిపించే విషయంలో నలుగురు మన వెనకాల ఉంటే అది ఈ భూమి మీద మాత్రమే కాదు ప్రియులారా, పరిశుద్ధంగా గనక మనం ఇలాంటి లక్షణాలు కలిగి గనక మనం మరణించినట్లయితే ఈ భూమి మీద మనతో పరిశుద్ధంగా బ్రతకడానికి సహాయం చేసినటువంటి సహకారులు, నీతో పాలువారై ఉన్నవారు వీళ్ళు మాత్రమే కాకుండా ఆదాము గారి దగ్గర నుంచి యేసుక్రీస్తు వారు రెండో రాకడ వరకు ఉన్నటువంటి సకల పరిశుద్ధులందరూ మనతోనే ఉంటారండి. అదండి జీవితం అంటే. అలా కాకుండా ఏముంటాయండి, స్వార్థంతో మనం పరిగెత్తి అన్యాయం చేస్తూ, అన్యాయం చేసే వాళ్ళని ప్రోత్సహిస్తూ, ఈ కాలంలో ఎవడండి అన్యాయం చేయకుండా ఉండేదని చెప్పి మనం ప్రభువుకు వ్యతిరేకంగా వెళ్ళినట్లయితే ప్రారంభంలో బాగోవచ్చు కానీ ప్రియులారా, కానీ వాస్తవాలు గ్రహించే సమయానికి అన్నీ మన జీవితంలో వేస్ట్ అయిపోయి ఉంటాయండి. వాటిని మళ్ళీ రీజనరేట్ చేయటం చాలా కష్టం. కనుక 10 మందిని ప్రభు కొరకు నడిపించి నీవు ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మాత్రమే కాకుండా అనేక మంది ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని చెప్పే వ్యక్తులు సంపాదించుకోవడం కోసం మనం ప్రయత్నిద్దామండి. అలా ప్రయత్నిస్తే దేవుడి కృప ఎప్పుడు మన పట్ల స్థిరంగా ఉంటుందండి. అలా కాకపోతే దేవుని కృపకు మనం దూరం అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవ, అనేకమైన విషయాలు మాకు తెలియచేసి మీ చిత్త ప్రకారం నడిపిస్తూ మమ్మల్ని ఆదరించి ప్రేమిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ ఆలోచనలో స్థిరపరచండి, బలపరచండి, నడిపించండి తండ్రి. ప్రభు, ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యల్లో కృంగిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరికి మీ కృప తోడుగా ఉంచి నడిపించండి తండ్రి. నమ్మకంగా యథార్థంగా పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, దీవించండి తండ్రి. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ మీ చిత్తమైతే మరి యొక్క అంశము ద్వారా మేమందరం కలుసుకున్న ధన్యతను అందించమని వేడుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.